నాగలగొండ పట్నం యొక్క ఏర వచ్చిండు భగవంతుడు వీరప్ప. మరటవాడి యొక్క ఏడు గొప్ప గుడిసెలు వేసిండు. ఏడు గొప్ప గుడిసెల గడ ఏడు సిక్కులు దిగర పెట్టిండు. ఏడు కాకరి ఎట్లు పెట్టిండు భగవంతుడు వీరయ్య. అది మరణవాడి యొక్క హిమాన్ని వేసి కానీ గుడిసెలు కనుక వేసి గుడిసెల ఆడోళ్ళు లేకపోయినాడు. అయ్యో స్వామి వారు దేవుడు బొందాలనే గడ్డకు దేవుడన్నా వచనమా దేవుడన్నా వచనమా బొందాలనే గడ్డకు దేవుడు వచ్చినాడు.
దేవుడన్నా వచ్చును, దేవుడన్నా వచ్చును, దేవుడు వచ్చినాడు.
ఆ ఊళ్ళో నాగలకొండ పట్నం లోపల గావి గత్తరక్క చేసింది.
ఆ
గాయ గత్తలు లేసి మరి కోటమ్మ ప్రజవారు మరణమైనరు. మరణమైన నాడు యొక్క మరణం ఏడు బొందల గాడికి వచ్చిండు భగవంతుడు. అయ్యో బండారు సంజల చెయ్యి పెట్టిండు. ఏడు బొందల మీద కొట్టినాడు. ఏడు ఆడోళ్ళని తీసుకున్నాడు. ఆ ఏడుగురిని కనుకున్న తండ్రి గుడ్డోని తీసుకున్నాడు. కొప్పువారి మరణం యొక్క లేతమాడు తోటల గుడిసెల యొక్క తోలుకొచ్చిండు. ఏడు ఊరి పిల్లల ఏడు గుడిసెల్లో ఉంచిండు. మరి మేమనేమో ఒక్క గుడిసెలో కొలిలు ఉంచిండు. భగవంతుడు యొక్క ఆరు నెలల దిగిన సంసారం లెక్క వేసిండు. నేను నాగలకొండ పట్నం వార్త చూసి వస్తానని డెమో డెమో డోలునేమో డేమో డేమో డోలు స్వామివారు దేవుడు స్వామివారు దేవుడు భగవంతుడు బీరప్పను భక్తి పరుడు దేవుడు భక్తి పరుడు
స్వామివారు దేవుడు, స్వామివారు దేవుడు, భగవంతుడు వీరప్పరాయ్, భక్తి పరుడు దేవుడు, భక్తి పరుడు దేవుడు, స్వామివారు దేవుడు, దేవుడు పోతా ఉన్నాడు.
స్వామివారు దేవుడు దేవుడు పోతా ఉన్నాడు. నాగలకొండ పట్టము పట్టమూలా వచ్చను కడాగౌని మీదికి దేవుడన్నా వచ్చను దేవుడన్నా వచ్చను రండి రానా కొడుకును కడాగౌని మీదను ఎవరన్నా ఉన్నారు.
నాగకొండ పట్టము, పట్టమూలా వచ్చురాయ్, కడాగౌని మీదికి, దేవుడన్నా వచ్చురాయ్, దేవుడన్నా వచ్చురాయ్, రండి రానా కొడుకులు, కడాగౌని మీద ఎవరన్నా ఉన్నారా?
అరే బాబు.